అందరికీ శుభాభినందనలు. మనం చక్కగా ఈ ఆషాఢ మాసంలోకి వచ్చేసాము. మనకి జూన్ 26 నుంచి ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది, జూలై 24 దాకా ఉంది. ఈ జూలై మాసంలో 2025లో ఈ మీనరాశి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయని ఇప్పుడు గమనిస్తే, ఈ నెలలో మీరు శక్తిని, సృజనాత్మకతను కొత్త మార్గంలో ఉపయోగించటాన్ని, కొత్త ఇన్నోవేషన్ ప్రాజెక్ట్స్ టేకప్ చేయడంలో కానీ, కొన్నిసార్లు సవాళ్ళను ఎదుర్కొనేటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు చేయటంలో కానీ, సాహసము, పట్టుదల మరియు ఆశావాద దృక్పథంలో ఈ నెలలో విజయం నిర్ణయిస్తాయి. మీ అంతర్వృద్ధికి నమ్మటము, మీ లక్ష్యాలకు స్పష్టమైన దృష్టిని ఉండటము చాలా ముఖ్యంగా కనిపిస్తుంది. ఇక కెరీర్ పరంగా తీసుకుంటే ఏంటంటే, మీరు మీ వృత్తిపరమైన జీవితంలో గణనీయమైన మార్పులు ఆశించవచ్చు. కొత్త ప్రాజెక్టులు మీ చేతికి వస్తాయి. మీలోని సృజనాత్మకతకు పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. మీ ఆలోచనలు కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న ప్రమోషన్లు కానీ, జీతాల పెంపుదల కానీ నెలలో సాధ్యమవుతుంది. అలాగే మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు నెరవేరటము మీ అదనపు ప్రయోజనాలను చేకూర్చేదిగా ఉంటుంది. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలని సమయంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. అంతర్జాతీయ సంబంధాలు, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అత్యంత లాభదాయకంగా ఉంటుంది మీకు. కొన్నిసార్లు ఊహించని అడ్డంకులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. పని ఒత్తిడి పెరిగి అలసటను కలిగించవచ్చు. కాబట్టి పనికి జీవిత సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు వద్దు. స్పష్టమైన ఆలోచనలతో అన్ని కోణాలను పరిశీలించి పనితీరుపై నిరంతరం దృష్టి పెట్టాలి. మీ హయ్యర్ ఆఫీసర్స్, ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. అలాంటి సమయాలలో శాంతంగా, సహనంగా ఉండి జాగ్రత్తగా దాని నుంచి బయటికి రండి. ఉద్యోగులకు నెలలో నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, అంటే స్కిల్ డెవలప్మెంట్కి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి మంచి అద్భుతమైన అవకాశంగా ఉంది. ఇది మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు కొత్త బాధ్యతలను స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మీ కెరీర్ ఎదుగుదలకు దోహదం పడుతుంది. మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి, మీ విలువలను నిరూపించుకోవడానికి అనేక అవకాశాలు వస్తాయి. మీ కొలీగ్స్ నుంచి, అంటే సహోద్యోగుల నుండి లభించే మద్దతు మీకు మానసికమైన బలాన్ని, స్థైర్యాన్ని, పనిలో నైపుణ్యాన్ని కూడా అందిస్తుంది. ఏదైనా వృత్తిపరమైన శిక్షణ లేదా నైపుణ్యాలను పెంచడం కార్యక్రమంలో పాల్గొనడానికి ఇది సరైన సమయంగా ఉంటుంది. కొన్నిసార్లు పనిభారం అనూహ్యంగా పెరగవచ్చు. మీ వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపవచ్చు. సహోద్యోగులతో, ఉన్నతాధికారులతో చిన్నపాటి అపార్థాలు కూడా తలెత్తవచ్చు. వెంటనే వాటిని పరిష్కరించుకోవాలి. మీ పనికి తగిన గుర్తింపు లభించడం లేదని భావించవచ్చు. నిరుత్సాహపడకండి.
ఒత్తిడిని సమర్థవంతంగా నిర్వహించుకోవటం చాలా ముఖ్యమైన విషయం. దాన్ని స్ట్రెస్ మేనేజ్మెంట్ అంటారు. ఇది ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా ముందడుగు వెళ్తుంది, విజయం మీ పరమవుతుంది. కనుక ఈ july 2025లో కొంత సవాళ్లతో కూడుకున్నటువంటిది అయినప్పటికీ, అంటే ఒక ఛాలెంజింగ్గా ఉన్నప్పటికీ కూడా you are the winner. దీర్ఘకాలిక ప్రణాళికను మరైన సరైన వ్యూహాత్మకంగా మంచి లాభాలను ఆర్జించే అవకాశం ఉన్నది. కొత్త వ్యాపార భాగస్వాములను కలుపుకోవటానికి, న్యూ పార్ట్నర్స్ని ఇంక్లూడ్ చేసుకోవడానికి, సహకారాన్ని ఏర్పరచుకోవడానికి మంచి సమయమే. కాకపోతే వాళ్ళు ఏ ఉద్దేశంతో మీ దగ్గరికి వచ్చాడో తులనాత్మక భావనతో ఆలోచించి పరిశీలించి మీలో జాయిన్ చేసుకోండి. మీ పోటీదారుల కంటే ముందంజలో ఉండటానికి వీళ్ళు ఎంతవరకు సహకరిస్తారో పరిశీలించి దీర్ఘకాలిక ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ప్రయత్నించండి. మీ వ్యాపారానికి స్థిరత్వాన్ని తీసుకురావడానికి ఇది మంచి సమయంగా భావించండి. అత్యంత లాభదాయకంగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాల్లో అత్యంత జాగ్రత్తగానూ ఉండాలి. లాభం ఎంత అవసరమో సెక్యూరిటీ కూడా అంతే అవసరం. ఊహించని ఖర్చులు తలెత్తేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక ప్రణాళిక ముఖ్యము. బడ్జెట్ ప్లానింగ్ చాలా ఎసెన్షియల్ ఇన్ this month. మీ అంశాన్ని నిశితంగా పరిశీలించాలి. మార్కెట్లో పోటీ పెరుగుతుంది. మీ లాభాలు ప్రభావితం చేయవచ్చు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు మాత్రం వద్దు. సమగ్ర పరిశీలన చేయండి. అప్పుడు మాత్రమే నిర్ణయాలు చేయండి. అప్పుడే సైన్ చేయండి. ప్రతి విషయాన్ని శాంతియుతంగా సామరస్యంగా పరిష్కరించుకోండి. ఎక్కడ స్ప్లిట్ మెంటాలిటీ వద్దు. కుటుంబ జీవితంలో మీకు కొంత సానుకూల వాతావరణాన్ని కలిగించేది జూలై మాసం. కుటుంబ సభ్యులతో మీ బంధాలు మరింత మెరుగుపరుచుకోవటానికి, నాణ్యమైన సమయాన్ని వారితో గడపటానికి, చక్కగా మీ బంధాలను బలపరుచుకోవటానికి, ప్రొడక్టివిటీగా ఆ టైంని స్పెండ్ చేయటానికి ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. వారి పురోగతి మీకు అమిత ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యులుండి అపారమైన ప్రేమ మద్దతు లభిస్తుంది. ఇది మీ మానసిక బలాన్ని ఇస్తుంది. కుటుంబంలో ఏదైనా పాత విభేదాలు, అపార్థాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. ఇంటికి సంబంధించిన శుభకార్యాలు, వేడుకల్లో జరిగే అవకాశం ఉన్నది. చక్కగా ఈ కుటుంబంలో ఉత్సాహంగా నింపుకోండి. కుటుంబ విషయాలు చిన్నపాటి అపార్థాలు ఉంటే పట్టించుకోబాకండి. చక్కగా సంభాషణ చేసుకోండి, పరిష్కరించుకోండి. పెద్ద అనారోగ్యాల పట్ల కొంచెం శ్రద్ధ వహించండి. ఎవరైనా మీ ఇంట్లో పెద్దలు ఉంటే ఒకసారి డాక్టర్ చెకప్ చేయించుకోండి, ఎందుకైనా మంచిది. కాబట్టి ఎప్పుడు కూడా మీ సంభాషణ నైపుణ్యం కంటే సంభాషణలో పారదర్శకతే మీకు చాలా మేలు చేస్తుంది. కొన్ని సమయాల్లో మీరు ఒత్తిడికి గురైనట్లు భావించినప్పటికీ ఎప్పుడైతే ఈ ఓపెన్ టాక్ వస్తుందో అవన్నీ కూడా ఒత్తిడి అంతా క్లియర్ అయిపోయి మనస్సు ఒక్కసారి రిలీఫ్ వస్తుంది. జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈ నెలలో మరింత బలపడుతుంది. పరస్పర అవగాహన, ప్రేమ మరియు అనురాగము కూడా పెరుగుతాయి. భాగస్వామి ఒకరినొకరు మరింత దగ్గర అవ్వచ్చు కదా, కొత్త అనుభవాలను పంచుకోవచ్చు కదా, కలిసి సమయాన్ని గడపవచ్చు కదా, విహారయాత్రలు తిరగవచ్చు. మీ బంధాన్ని మరింత దృఢపరిచేటువంటి సమయాన్ని ఉపయోగించుకోండి. అలాగే మీకు అపారమైన భావోద్వేగానికి మద్దతుగా నిలిచేది ఒక్క భాగస్వామే. చిన్న చిన్న అపార్థాలు తలెత్తుతాయి, అవి ఏపాటి? మీ సంబంధంలో కొత్త ఉత్సాహం, ప్రేమ చిగురించేట్టు చేసుకోండి. సంతోషకరమైన భాగస్వామి సాహచర్యము చక్కగా యూటిలైజ్ చేసుకోండి. కొన్నిసార్లు వర్క్ ప్రెషర్ వల్ల కొంచెం చిన్నపాటి అపార్థాలకు దారితీయవచ్చు. బయటి వ్యక్తులతో జోక్యం మీ సంబంధంతో సమస్యలు సృష్టించవచ్చు. అలాంటి వాటి నుండి దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక విషయాల్లో స్పష్టమైన సంభాషణ లేకపోవటం వల్ల విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి వాటిని ముందుగానే చర్చించుకోవటం అవసరం. అలాగే ఈ నెలలో మీరు ఆరోగ్యము, ప్రశాంతత ఉండటానికి కొన్ని చిన్న చిట్కాలు పాటించండి. యుగానికి యోగా చేయటం కానీ, ధ్యానం చేయటం కానీ మానసిక ప్రశాంతతను పెంచడమే కాక మంచి పోషకాహారం తీసుకోవటము, క్రమం తప్పకుండా వ్యాపారం చేయటము మీ శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కుటుంబ సభ్యులు, జీవిత భాగస్వామితో మీ భావాలను పంచుకోవడానికి ప్రయత్నించండి. విలువైన సమయాన్ని కేటాయించండి. మీ బంధాలను అది బలపరుస్తుంది. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. బడ్జెట్ను అనుసరించి మరియు అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. కొన్ని సవాళ్లు ఎదురైనా ఓపికతో స్థిరంగా ఉండండి. మీ సమస్యలు పరిష్కరించడానికి నిర్మాణాత్మక మార్గాలు కనుగొనండి. సామాజిక బంధాలను కొనసాగించండి. స్నేహితులు, బంధువులతో మంచి సంబంధాలు కొనసాగించండి. అలాగే వారి యొక్క మద్దతు, బంధువర్గం యొక్క మద్దతు, స్నేహితుల మద్దతు కూడా మీకు చాలా బాగా ఈ నెలలో ఉపయోగపడుతుంది. కనుక ఈ జూలై నెలలో మీనరాశి వారికి వారి మద్దతుతో సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. మంచి అవకాశాలు వారి ద్వారా వస్తాయి. సద్వినియోగం చేసుకోండి. చక్కగా అంతర్వృద్ధికి విశ్వసించి సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళండి. ఆత్మ ప్రబోధాన్ని వినండి. ఆత్మసాక్షికి అనుగుణంగా నడుచుకుంటే దిగ్విజయాన్ని సాధిస్తారు. కనుక మీకు కావాల్సిన పరిష్కారం ఏంటంటే సమిష్టిగా అందరితో కలుసుకుపోవటము, ఈ వివాదాస్పదాలకి దూరంగా ఉండటము, జీవిత భాగస్వామితోనూ స్నేహితులతోనూ అనుకూలంగా ఉండి అందరితో సామరస్యంగా ఉండి నవధాన్యాలను దానం చేయటం కానీ, నవధాన్యాలను చక్కగా ఏదన్నా పారేటువంటి నీళ్ళల్లో వేయటం ద్వారా గాన మీకు మంచి అనుకూలం వస్తుంది. అలాగే చక్కగా మీకు అడవుల లాంటి వాటిలో ఈ నవధాన్యాలు చల్లటం వల్ల కూడా, అవి పెరగటం వల్ల కూడా ఆ దోష నివారణ అవుతుంది. కాబట్టి మీ అందరికీ ఆల్ the best చెబుతూ మీనరాశి వాళ్ళు అద్భుతంగా ఈ నెలలో పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.